వద్దులే ఇప్పుడే.
సుప్రీంకోర్టు ద్వారా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా దేశంలోని ఆయా రాష్ట్రాల్లో ఏపీఎస్ఎల్ఏ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో ఆయా జిల్లాల్లో DLSA, district legal service authority, అదేవిధంగా ఆయా చోట్ల ఉన్నటువంటి కోర్టుల ద్వారా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు బార్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో శిక్షణ పొందినటువంటి మీడియేటర్ ట్రైనింగ్ పొందినటువంటి న్యాయవాదుల ద్వారా సివిల్ మరియు క్రిమినల్ కేసులను ఇరు వర్గాల పార్టీలు హాజరై సులభ పద్ధతిలో మంచి సంభాషణతో మధ్యవర్తిత్వం ద్వారా త్వరగా కేసులను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ ఇరు వర్గాలకు సంబంధించిన పార్టీలు లేదా ఇరు వర్గాలకు సంబంధించిన న్యాయవాదులు అక్కడ మీడియేషన్లో మధ్యవర్తిత్వానికి, రాజీ మార్గానికి ముందుకు రాకపోతే తిరిగి ఆ కేసులు న్యాయస్థానానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వేగవంతంగా అతి కొద్ది కాలంలో కేసులను పరిష్కరించుకోవచ్చు. సివిల్ తగాదా కేసుల్లో కోర్టుకు కట్టినటువంటి ఫీజును కూడా కక్షిదారులు పొందవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ల్యాండ్ కేసులు, మనీ సూట్స్, చెక్ బౌన్స్ కేసులు, భార్యాభర్తలకు సంబంధించిన కేసులు, అదేవిధంగా క్రిమినల్ కోర్టులో రాజీ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రతి కేసును కూడా ఈ మీడియేషన్ పద్ధతి ద్వారా న్యాయమూర్తుల ద్వారా మీడియేషన్కు పంపడం జరుగుతుంది. ఈ మీడియేషన్లో ఇరు వర్గాల పార్టీలు, ఆయా పార్టీలకు చెందినటువంటి న్యాయవాదులతో పాటు ఆయా పార్టీలకు సంబంధించినటువంటి మధ్యవర్తులు ఒక ఇద్దరు ఆ మీడియేషన్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇరు వర్గాల పార్టీలతో, న్యాయవాదులతో అంటే ఒకేసారి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరియు అవసరమైతే ఒకసారి ఒక పార్టీకి సంబంధించిన కక్షిదారులను మరియు వాళ్ళు ప్రత్యేకంగా మరియు వారికి ప్రతివాదిగా ఉన్నటువంటి పార్టీలను వాళ్ళను ప్రత్యేకంగా మీడియేషన్లో డిస్కస్ చేసి పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో అతి త్వరగా కేసులు నమోదు చేసుకోవడం జరుగుతుంది. కాలయాపన ఉండదు. కొన్ని సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ తిరగకుండా సమన్వయ పద్ధతిలో ఇరు వర్గాల మధ్య ఎలాంటి విభేదాలు లేకుండా తిరిగి స్నేహపూర్వకంగా ఉండేలా ఇది మంచి మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా డోన్ బార్ అసోసియేషన్ మరియు మండల లీగల్ సర్వీస్ అథారిటీ మార్గాన నేను విజ్ఞప్తి చేస్తున్నాను.